చల్లని నీ మనసు, మృదువైన నీ మాట నన్ను మార్చినదయ్యా యేసయ్యా. పగనే కడిగినదయ్యా నీ మాట, పరిశుద్ధపరిచినదయ్యా. చల్లని నీ మనసు, మృదువైన నీ మాట.
అట్లే ఫస్ట్ అట్లే వరుసగా.
హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పరమ తండ్రి, నీ పాదములకు స్తోత్రములు. ఈరోజు అద్భుతమైన వాక్య భాగాన్ని విన్నాం. ఈ సేవకులందరూ కూడా ప్రభా పిడికెడు విత్తనములు చేతబట్టుకొని కన్నీళ్లతో ప్రభా నీ వాక్యాన్ని ఈ ప్రాంతం అంతట్లో ప్రభా విత్తడానికి కృప దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నా. ఒకానొక రోజు సంతోష గానములతో ఈ బిడ్డలు కొనలు మోసుకుంటూ వచ్చే హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. నేను మిమ్మల్ని మనుషులను పట్టే జాలర్లుగా చేస్తానన్నావు ప్రభా, స్తోత్రాలు. ఈ బిడ్డలను ప్రభా మహా గొప్పవారిని నాయన తండ్రి రక్షణలోనికి నడిపించి ఆత్మాభిషేకమును ఈ బిడ్డల మీద కుమ్మరించమని ప్రార్థిస్తూ ఉన్నా. రాత్రి పగళ్ళు నాయన మూలుగుతూ ఆత్మల కొరకు కన్నీరుతో ఏడవడానికి ఆత్మల సంపాదన అనే దుఃఖమును వీరికి మీరు దయచేయమని ప్రార్థిస్తూ ఈ బలిష్టమైన చేతికి అప్పగిస్తూ ఈరోజు ఈ బిడ్డలను ప్రభా ఈ విధంగా కలుసుకోవడానికి కృప చూపించినందుకు స్తోత్రములు. మీ దాసుడు అపోస్తుడైన సుధాకరన్నం గారిని బట్టి స్తోత్రములు చెల్లిస్తూ ఈ అభిషేకం ఆయన మీద ఉంచి ఆ అభిషేకం వీరి మీదకి వచ్చినట్టుగా చేసి ఈ బిడ్డలను ఆశీర్వదించండి, వీరి అవసరతలను సంధించండి. నాయన వీరు పెద్ద మందిరాలు కట్టి అందులో గొప్ప పరిచర్యలు చేసే పరిచారకులుగా చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము.
పరమ తండ్రి, నీకు స్తోత్రములు. ఈ బిడ్డల మీదనే అభిషేకమును ఉంచమని కోరుతూ ఉన్నాను. ప్రభా, ఈ బిడ్డలను అభిషేకించినందుకు స్తోత్రములు. గొప్ప సేవకులుగా ఆత్మీయ వరములతో ఈ బిడ్డలను నింపి బలమైన పాత్రలుగా, యజమానుడు వాడుకునే పాత్రలుగా ఉపయోగించుకోమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి.
స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్భుతముగా ఈరోజు కూడికను మీరు జరిపించినందుకు స్తోత్రం. మీరే ప్రారంభించి ప్రభా కొనసాగించి ఆఖరి వరకు మీరు తోడైనందుకు స్తోత్రం. మా మధ్యలో మీరు సంచరించుచున్నందుకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రభు ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రం ఉన్న చెప్పబడింది. మీరు స్వాతంత్రముతో విడుదలతో నిన్ను ఆరాధిస్తున్నాం. కృపనిచ్చినందుకు మేము స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీరందరినీ మీ ఆత్మ చేత అభిషేకించండి. పరిశుద్ధాత్మ శక్తి మీరందరినీ ఆవరించవలసిందిగా, ఆత్మ పూర్ణులుగా ప్రభా నీ పరిచయం చేసేవారుగా ఉండునట్లు కృప దయచేయి, కృప దయచేయి. నాయన, మీరు మమ్మల్ని రాయబారులుగా మధ్యవర్తులుగా ఉండినందుకు ఘనమైన పరిచర్యలో మీరు మమ్మల్ని ఉంచుకున్నందుకు నాయన, ఈ సహోదరులు ప్రభా సేవకులకు సహకారులుగా మీరు ఉంచినందుకు మీ స్తోత్రములు చెల్లిస్తున్నాం.
అవును. అవును. అవును యేసు.
స్తోత్రం. జ్ఞానవంతురాలు ఇల్లు కట్టునని చెప్పబడింది. ఈ బిడ్డలు ఇల్లు కుటుంబాలు కట్టుటకు, సంఘాలు కట్టుటకు ప్రత్యేకమైన అభిషేకం
హల్లెలూయా.
ఈరోజు నాయన అద్భుతమైన కూడికను మీరు జరిపించారు. అన్నగారిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఆయనకి ఇచ్చిన భారమును బట్టి, బాధ్యతను బట్టి మీకు వందనాలు. నాయన విత్తనాలు విత్తుచూ వెళ్తున్నారు, వాటన్నిటి మీరు ఫలింపచేస్తున్నందుకు, సంఘ స్థాపన చేస్తున్నందుకు మీ స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఇంకను తన గోల్ రీచ్ అయ్యే వరకు నాయన శ్రమ అనుకోకుండా ఇంకను కష్టపడటకు ఆత్మ చేత నింపవలసిందిగా కోరుచు ఈ పరిచర్యలో యవనస్తులు ఉంచారు, యవనస్తురాండ్రను ఉంచారు ప్రభా, మీకు వందనాలు.
అవును.
నాయన అన్ని విధాలుగా పరిచర్య మీరు కొనసాగిస్తున్నందుకు స్తుతి చెల్లిస్తూ మరొకసారి నాయన పాస్టమ్ గారిని మీ ఆత్మచేత అభిషేకించి బలమైన పరిచారకులుగా ఉండినట్లు కృప దయచేసి మహిమ యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
అవును. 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 ఆమేన్.
పరమ తండ్రి, బిడ్డలను బట్టి స్తోత్రములు. దీని మీద రెండంతల ఆత్మచేత అభిషేకించి వరములను కృపలను అనుగ్రహించి నాయన నీ కొరకు ఆత్మలను సంపాదించే గొప్ప విశ్వాస వీరురాలుగా ఈ బిడ్డలను చేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ బిడ్డల మీద నీ అభిషేకమును ఉంచు ప్రభా, నీకు స్తోత్రములు.
అవును.
భారము కలిగి నీ వాక్యమును చేతపట్టుకొని ప్రభా ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో, ప్రతి పట్టణములో ఈ బిడ్డలను గొప్ప సువార్తికులుగా వాడుకోమని, బలమైన పాత్రలుగా వాడుకోమని.
అవును. అవును.
ఆత్మదేవుడానికి ఆత్మాభిషేకానికి ఆత్మదేవుడానికి ఆత్మాభిషేకానికి వందనాలు.
హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభా, ఈ బిడ్డలు నీ చేతికి అప్పగిస్తూ ఈ బిడ్డల మీద మూలముగా గొప్ప పరిచర్యలు మీరు ప్రభా తండ్రి చేయవలసిందిగా కోరుతూ మీ ఆధిపత్యమునకు అధికారమునకు అప్పగిస్తూ యేసు దివ్యనామమున ప్రార్థించుతున్నాము.
ఆమేన్. ఫస్ట్ మకరు మకరు చూచేరు
స్తోత్రం, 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 స్తోత్రం. గ్లోరీ, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం,
అందరు చేతులు స్తోత్రాలు చేతులు.
స్తోత్రం. అందరూ స్తోత్రములు చెల్లిస్తాం. హల్లెలూయా, ఓ గ్లోరీ, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
Thank you Lord. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. గొప్ప పరిస్థితి. మాస్టర్ గారు కాదు, పాస్టర్ గారు కాదు, మాస్టర్ గారు కాదు. ప్రభా అభిషేకించండి. ఆశీస్సు ఆత్మ కలిగి అయ్యగారు వాడుకోమని ప్రార్థిస్తున్నాను. అనేకులు సువార్త చెప్పే విస్తారమైన పరిచయం చేయండి, అభిషేకించండి.
బిడ్డ మరొకసారి యేసు నామములో ఈ బిడ్డ నీ ఆత్మ చేత నింపండి, నీ ఆత్మ చేత నింపండి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
బలమైన
గ్లోరీ.
ఓ గొప్ప పరిచయం, గొప్ప పరిచయం, గొప్ప విస్తార ఆత్మ అద్భుతంగా
బలమైన పరిచారకురాలుగా సంఘములో సమాజంలో ఈ బిడ్డ వర్ధిల్లునట్లు కృప పరిశుద్ధాత్మ శక్తి కమ్ముకున్నందుకు స్తుతులు చెల్లిస్తూ దీర్ఘాయుషు చేత నింపండి. అనేక మందికి ఈ బిడ్డ ఆశీర్వాదం, మీకు మహిమకరంగా, సంఘానికి సమాజానికి బహు ప్రయోజనకరంగా వర్ధిల్లునట్లు కృప దయచేయండి.
అట్లా
ఆయన కృపావరముల చేత ఫలముల చేత నింపవలసిందిగా యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్. అట్లా అట్లా ఇట్లా అక్క అక్క కలిపి అయ్యగారు ఇట్లా అక్క ఫేస్
మహోన్నతుడా మహాదేవా, నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. నీవు మాకిచ్చిన అభిషేకమును బట్టి స్తోత్రములు.
చేతులు చేతులు పైకెత్తండి, చేతులు పైకెత్తండి.
ఈ అభిషేకము ఈ బిడ్డ మీద కుమ్మరించబడును గాక. నాయనానికి స్తోత్రములు. ఈ బిడ్డకు కావలసిన సామర్థ్యమును, శక్తిని ప్రభా తండ్రి, ఆరోగ్యమును, ప్రత్యేకంగా నీ పరిచర్య చేయడానికి దర్శనమును ప్రభా తండ్రి ఈ బిడ్డకు సమృద్ధిగా దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం.
పూర్తి సంపూర్ణ సహాయపడ, సంపూర్ణ సహాయపడ.
నాయన తండ్రి, నీ యొక్క బలిష్టమైన హస్తము, నీ దక్షిణ హస్తము ఈ బిడ్డకు తోడై ఉండి హెచ్చించి బలమైన పాత్రగా వాడుకోమని కోరుతూ మహిమ, ఘనత, ప్రభావములు నీకే చెల్లిస్తూ యేసు దివ్యనామమున ప్రార్థించుతున్నాము తండ్రి.
మీరు ఎలాగా బలైనారో ఆ విధంగా ప్రభు మీరు బలి చేస్తున్నందువల్ల వందనాలు. అవును తండ్రి, ఆత్మను కలిగి పరిపురుషులుగా మార్చు. ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. స్తోత్రం, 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 స్తోత్రం.
అమ్మగారు సిద్ధం.
Praise the Lord. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తోత్రం. హల్లెలూయా.
అన్నకు అన్నకు వందనాలు చెప్పండి. అయ్యో.
Praise the Lord. Thanksgiving and praise.